టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నేడు ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి ముగ్గురు టీడీపీ అభ్యర్థులను ఖరారు చేశారు. కందుకూరు నుండి ఇంటూరు నాగేశ్వరరావు, మార్కాపురం నుండి కందులు నారాయణ రెడ్డి, గిద్దలూరు నుండి ముత్తుముల అశోక్ రెడ్డిని అభ్యర్థులుగా ప్రకటించిన చంద్రబాబు ఇప్పటికే ఒంగోలు, సంతనూతలపాడు, కొండపి, కనిగిరి, అద్దంకి, పర్చూరు అభ్యర్థులను ఖరారు చేయగా నేడు కందుకూరు, మార్కాపురం, గిద్దలూరు నుంచి ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు. ప్రస్తుతం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి, చీరాల అభ్యర్థుల ఎంపిక మాత్రమే మిగిలి ఉంది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.